ఈ రాష్ట్రంలో ఉన్న సబ్సిడీలు వెంటనే గిరిజనులకు వెంటనే ఎస్టీస్ రాసినటువంటి సబ్సిడీ అమౌంట్లు మొత్తం ఎస్టీస్ రాసినటువంటి
మా సిక్స్ పర్సెంటేజ్ మాకు రాజ్యాంగం కల్పించినటువంటి మా సిక్స్ పర్సెంట్ రాజ్యాంగం కల్పించినటువంటి మా సిక్స్ పర్సెంటేజ్ హక్కు విడుదల చేయాలి.
We want justice. We want justice. We want justice. Tribal class subsidy అమౌంట్లు వెంటనే
హండ్రెడ్ పర్సెంట్ విడుదల చేయాలి.
వెంటనే
చేయాలండి. Scheduled Tribes Transporters and Contractors Association state president నేను. మా వాళ్ళంతా మా అసోసియేషన్ మెంబర్స్ వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్కి ఏవైతే ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయో వాటన్నిటి నిమిత్తమై ఎన్నోసార్లు ఈ యొక్క ఏపీఐఐసీ ఆఫీస్కి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గత రెండు రోజుల క్రితం కూడా కమిషనర్ గారిని కలిసి మా ఎస్టీస్కి వంద కోట్లు బకాయిలు ఉన్నాయండి, ఇప్పుడు వచ్చినటువంటి పదిహేను వందల కోట్లలో రాజ్యాంగంలో మాకు సంక్రమించబడినటువంటి సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం ఆరు పర్సెంట్కి తొంభై కోట్లు వస్తుంది. కాబట్టి గతంలో మాకు ఇదే విధంగా సిక్స్ పర్సెంట్లో ఇరవై ఐదు కోట్లు మాకు ఇవ్వాల్సిన పెండింగ్ ఉంది. అది ఇది కలిసి నూట పదిహేను కోట్లు మాకు రిలీజ్ చేయండి అని అడిగినప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము రిలీజ్ చేస్తామండి, ప్రభుత్వం ఇచ్చిన దానిలో మీకు అన్యాయం జరగదు, మీకు న్యాయం జరుగుతుందని మాకు చెప్పి పంపారు. చెప్పినప్పుడు మేము ఆశపడ్డాం మా అన్నీ మాకు వస్తాయని. ఇవాళ మాది ఎంత దారుణమైన పరిస్థితుల్లో మేము ఉన్నామంటే మా ఇళ్లలో కనీసం తినటానికి ఒక వారంలో మూడు రోజులు పస్తులు పనుకుంటున్నాం. అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ట్రైబల్ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. మేమేమి కోట్లు కోట్లు పెట్టి కోట్లు కోట్లు సబ్సిడీలు తీసుకునే పెద్ద పెద్ద బడా ఇండస్ట్రియలిస్టులు కాదు మేము. కేవలం చిన్న చిన్న వాహనాలు, ఏదో మ్యాక్స్ ట్రాలీలని, ఆటోలని, కొంత టిప్పర్లని, బస్సులని, ఇట్లాంటి వాహనాలు చిన్న చిన్న వాహనాలు కొనుక్కొని ఏదో సబ్సిడీ వస్తుందని చెప్పి అప్లై చేసుకొని ఉంటే మా పరిస్థితి రెండే రెండు పథకాల వల్ల బాగా ఇబ్బంది అయిపోయింది. ఒకటి స్త్రీశక్తి పథకం కింద బస్సులు వర్క్ చేస్తా ఉన్నాయి. ఈ ఉచిత ఇసుక విధానాని కోసం టిప్పర్లు వర్క్ చేసినాయి. ఇవి ఇలా వర్క్ చేయటం వల్ల గత సంవత్సరం నుంచి మేము ఇన్స్టాల్మెంట్లు కడతాం ఫెయిల్ అయిపోయాం. మా అకౌంట్లన్నీ ఎన్పిఏ అయిపోయినాయి. అంతేకాక బళ్ళను సీజ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ కనీసం మా ఇళ్లలో మా బళ్ళు మా ఇళ్ళ దగ్గర లేని పరిస్థితి. ఇదంతా మేము రెండు సంవత్సరాలు బట్టి క్లియర్గా ఈ యొక్క ఆఫీస్కి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. వాళ్ళు ఇస్తాం ఇస్తాం అన్నారు. గతంలో నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు రిలీజ్ చేస్తే ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు ఎస్టీలకు ఇచ్చారు. ఎంత దారుణం అండి అసలు, ఎంత పర్సెంట్ అని చదువుతారు దాన్ని చెప్పండి. ఆ తర్వాత ముప్పై తొమ్మిది కోట్లని ఎస్సీఏ సిఎఫ్ఎంఎస్ అకౌంట్కి అప్లోడ్ చేసి మళ్ళీ తీసేశారు ఇవ్వకుండా. మళ్ళీ ఇప్పుడేంది పదిహేను వందల కోట్లు వచ్చింది. ఈ పదిహేను వందల కోట్లలో మాకున్న బకాయిలు వంద కోట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వేల కోట్ల బకాయిల్లో ఎస్టీలకి మొత్తానికి ఉన్నది వంద కోట్లు.
మరి వంద కోట్లు ఇవ్వలేని పరిస్థితి, వంద కోట్లు ఇవ్వలేని పరిస్థితి. మరి చూడండి ఎట్లా ఈ వంద కోట్లు రాకపోతే మీ ఎస్టీలంతా ఏమైపోవాలి? మేము ఆస్తులు పాస్తులు ఉన్న వాళ్ళు, మేము ఆదివాసీలండి, మేము గిరిజనులు. ఎక్కడ అడవులు ఆకులు మోకులు చేసుకునే వాళ్ళని ఏదో సమాజంలో తీసుకొచ్చి గుడ్లేశారు. ఇప్పుడు మళ్ళీ మేము అదే స్థితికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ మేము మళ్ళీ ఆదివాసీలుగా మేము వెళ్ళిపోయి ఈ బట్టలను తీసేసుకొని గోసలు కట్టుకొని ఆ జీవితం మంచిది, ఆకులు తింటాం అన్నట్టు ఉంది వ్యవహారం. మా పరిస్థితి దారుణంగా ఉందండి. మా పరిస్థితిని మీరు గమనించి ఈ సా ఈ యొక్క మీడియా ముఖంగా మేము అడుక్కునేది ఒకటే, మాదెంతండి కొద్దిది, రాష్ట్ర బడ్జెట్ లక్ష కోట్లు, మా బకాయి వంద కోట్లు. టోటల్గా ఈ యొక్క స్టేట్లో ఉన్న అన్ని కులాలకు సంబంధించినటువంటి ఇన్సెంటివ్స్ బకాయిలు ఆరు వేల కోట్లు, కానీ మా ఎస్టీలు ఉంది వంద కోట్లు. అసలు ఎంత పర్సంటేజ్ అసలు ఇది? అసలు పెద్ద సమస్యే కాదు అసలు. కాకపోతే చిన్న చూపు, మేము కొద్ది వాళ్ళమని. అసలు మాకున్నది మేము పబ్లిక్లో ఆరు పర్సెంట్, కానీ చదువుకున్న వాళ్ళు ఎంతమంది? ఆ చదువుకున్న వాళ్ళు అంటే ఇండస్ట్రియల్ ఎంటర్ప్రెన్యూర్గా మారిన వాళ్ళు ఎంతమంది? చాలా తక్కువ పర్సెంటేజ్. వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వకపోతే ఇంకా ఎవరికి ఇస్తారు? ప్రతిసారి మాకు మాకు డబ్బులు పంపుతారు, మా డబ్బులు మాకు రావు, మా డబ్బులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి కొడుతున్నారు, మేము అన్యాయం అయిపోతా ఉన్నాం. ఇటువంటి మరి అన్యాయాన్ని మరి మేము ఈ రోజున మేము అందరం వచ్చి మాకు మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మేము ఎవరికి వ్యతిరేకం కదా, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మేము ఆస్తులు సంపాదించుకోవడానికి అడగడం లేదు, మా కుటుంబాలు జరగడం లేదు. చాలా దారుణమైన పరిస్థితుల్లో మా కుటుంబాలు అయిపోయినాయి. ట్రైబల్స్వి చెప్పుకోవడానికి గొప్ప. ఈ రాష్ట్రానికి రాష్ట్రపతి గారు ఎస్టీ, ఈ రాష్ట్రంలో ఎస్టీలు, ఈ దేశానికి ఈ దేశానికి రాష్ట్రపతి ఎస్టీ క్యాండిడేట్. ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్లో మా ఎస్టీల పరిస్థితి ఎట్లా ఉందో, చాలా దారుణం. ఎంతో భయంకరమైన దీనస్థితిలో మేము ఇది చెప్తున్నాం. బయటకు వచ్చి మేము రాగలమా? వచ్చామంటే మేము ఎంత బాధపడి ఉంటామో ఆలోచించండి. మా ఆవేదన అర్థం చేసుకోండి, మా కోపాన్ని కాదు మీరు అర్థం చేసుకోవాల్సింది, మా ఆకలి. దారుణమైన పరిస్థితిలో ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారని గమనించి దయచేసి మాకు న్యాయం చే కలిసాం సార్ని, కమిషనర్ గారిని. మంగళవారానికల్లా న్యాయం చేస్తామన్నారు. మంగళవారానికల్లా మాకు న్యాయం చేసి హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తామన్నారు. దారుణ దారుణమైన twenty percent, ten percent, five percent, three percent ఎక్కడుంది అసలు? వైనం లేకుండా ముందోడికి వస్తుంది, వెనకోడికి రావట్లా, వెనకోడికి వస్తుంది, ముందోడికి రావట్లా, ఎట్లా పడితే అట్లా కొడుతున్నారు. ఎందుకు ఎట్లా కొడుతున్నారు అర్థం కావట్లా. ఎప్పుడు ఈ రకంగా జరగలేదు. మాకున్న ఇండస్ట్రియల్ పాలసీలో మాకు ఏవైతే శాంక్షన్ అయినాయో మాకు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో డబ్బులు ఇవ్వడానికి ప్రయోజనం లేదు అక్కడ. మరి ఎందుకు వీళ్ళు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కొడుతున్నారు మాకు అర్థం కావట్లా. కమిషనర్ గారు మంగళవారానికల్లా సెటిల్ చేసి ఈ ఎస్టీలందరికీ న్యాయం చేస్తామన్నారు. మంగళవారానికల్లా న్యాయం చేయకపోతే మేము, ఇది కాదు మా వేషధారణ, మా ఆదిమవాసీల వేషధారణ ఉందండి, ఆ వేషధారణ ప్రకారం మేము యాజిటేషన్ చేస్తాం. అది.
అదే మేము పల్నాడు జిల్లా ప్రెసిడెంట్ అండి. మేము రాష్ట్రం మొత్తం మీద మూడు వందల ఆరు బస్సులు మా స్త్రీశక్తి కింద నడుస్తాయండి. మూడు వందల ఆరు బస్సులకు గాను యాభై కోట్ల రూపాయలు మాత్రమే మాకు సబ్సిడీ ఉంది.
ఇస్తామని చెప్పి కనీసం ఒక ఇరవై సార్లు కిందకి పైకి కిందకి పైకి తిప్పించుకొని ఈరోజు పదిహేను వందల కోట్లు వచ్చేసరికి ఆ యాభై కోట్లని మాకు విడుదల చేయడానికి వీళ్ళు అసలు విడుదలే చేయట్లేదు. ఎంత ఐదు పర్సెంట్ రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు విడుదల చేస్తున్నారు. అవి బ్యాంకింగ్కి పోయేసరికి ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే బ్యాంకింగ్ వాళ్ళు మేనేజర్లు కూడా ఫోన్లు చేసి మీ అకౌంట్ ఎన్పి అయిపోయింది, ఈరోజు కడతా అన్నారు, మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది ఈఎంఐ కట్టక, మీరేంటి కడతారా చస్తారా అని చెప్పి అంటున్నారు. మేము మరి ఆ బస్సులు ఏం చేసుకోవాలి? మాకు మైలేజీ రావట్లేదు, ఓవర్లోడ్ అయినందువల్ల మైలేజీ రావట్లేదు. అది గవర్నమెంట్ కింద నడిచే బస్సులు, గవర్నమెంట్ వాళ్ళే మమ్మల్ని పట్టించుకోకపోతే ఇంకా మేమేం కావాలి? మాకు రావాల్సిన డీజిలు డెబ్బై లీటర్లు రావాల్సి ఉంటే ఎనభై లీటర్లు తొంభై లీటర్లు అట్టా కాలుతుంది. మిగిలిన ఇరవై లీటర్లకి పది లీటర్లకి పదిహేను లీటర్లకి మేము ఎక్కడ పోవాలి? లీటర్ వంద రూపాయల కాడికి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోవాల్సి వస్తుంది. ఈ డబ్బులన్నీ రోజుకి నెలకి యాభై వేల రూపాయలు ఒక్కో బస్సు మీద పైన పడుతుంది. ఆ అమౌంట్ మొత్తం ఆమెనే పడుతుంది. మేము మేమే ఆల్రెడీ మూలిగే నక్కమైన తాటికాయ పడ్డట్టు మా జీవనాలు ఉంటే పైనుంచి తీసుకొచ్చి శ్రీశక్తి శ్రీశక్తి బస్సుల్ని ఇట్లా నెలకి యాభై వేల రూపాయల దగ్గర నుంచి మేము ఎదురు చేతి పెట్టుకొని మా బస్సులు నడుపుకోవాల్సి వస్తుంది. మాకు ఇవ్వాల్సిన యాభై కోట్లు కూడా ఇవ్వకుండా వేరే వాళ్ళకి తరలించి ఇప్పుడు మాకు లేవు, అది లేదు ఇది లేదు, నాలుగు లక్షలు వేస్తాం ఐదు లక్షలు వేస్తాం అని చెప్పి సబ్సిడీల రూపంలో వేస్తాం అంటున్నారు. అది అంతవరకు కరెక్టు. మాది పూర్తిగా నూటికి నూరు రూపాయలు వేసేంతవరకు మంగళవారం బుధవారం నుంచి మా బస్సులు కానీ మా ఆటోలు కానీ మా ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఇక్కడనే ఏపీఐఐసీ ఆఫీస్ ముందే తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన కంటిన్యూగా నిర్వహిస్తాం. మాకు సబ్సిడీ వచ్చేంత వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది అని మేము మీడియా పూర్వకంగా విన్నవించుకుంటున్నాము. వచ్చిన మీడియా.
సార్, నా పేరు నాగులు నాయక్ సార్. మాది వచ్చేసి వెల్దుర్తి మండలం. మేము ఎంఎస్ఎంఈ స్కీమ్లో వెహికల్స్ సబ్సిడీలో పెట్టుకున్నాం. నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి సంవత్సరం సంవత్సరం బడ్జెట్ మాకు వేస్తా శాంక్షన్ అయిన ఆరు నెలలకి వేయాలి, కానీ నాలుగు సంవత్సరాల దాకా వేయలేదు. ఇప్పటికి మేము చాలా ఇబ్బందులు పడి చాలాసార్లు మా లెటర్స్ అనేది ఎమ్మెల్యేలకి, మంత్రులకి, మెయిన్
उसे चानी तार प्रॉब्लम काय को खा।
ఒక్క నిమిషం అయితే సీఎం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయితే సారు గవర్నమెంట్ స్పందించి పదిహేను వందల కోట్లు శాంక్షన్ చేసింది. పదిహేను వందల కోట్లల్లో మాకు ఎస్టీకి రావాల్సింది నూట నాలుగు కోట్లు ఉన్నాయి. తక్కిన చాలా అమౌంట్ మిగిలి మిగిలే ఉంది. కానీ ఈ అమౌంట్ అనేది మాకు సిక్స్ పర్సెంటే పడుతుంటే మాకు ఒక పాతిక కోట్లు దాకే వస్తున్నాయి. కానీ మా ఫుల్ పేమెంటు ఎస్టీ అమౌంట్ పూర్తిగా నూట నాలుగు కోట్లు మాకు చెల్లించాల్సిందిగా మేము ఆ నిరసన కోసమే వచ్చాము. దీని గురించి వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళాము సార్. వాళ్ళు ఏంటంటే రెండు రోజులు ఆగండి అని ఇప్పుడు రెండు సార్లు వచ్చాము. కానీ అలా రోజులు దాటిస్తూ ఉన్నారు. మరి దీనికి ఏ రకంగా రెండు రోజులు మళ్ళీ రెండు రోజులు చేస్తే మీ మీ అమౌంట్ తక్కువ చాలా పదిహేను వందల కోట్లు వంద కోట్లు అనేది ఈజీగా మేము కూడా మళ్ళీ గవర్నమెంట్ దృష్టికి పై వాళ్ళ అధికారులకు చెప్పి చూస్తాము, మీకు ఫేవర్గానే చేస్తామని చెప్పారు. ఈ రెండు రోజులు చేయకపోతే మళ్ళీ నగ్నంగా ఆకులు కట్టుకొని ఈ ఆఫీస్ ముందు కూర్చోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే ఈ ఛాన్స్ ఇచ్చి మేము బయటకు వచ్చేసాం సార్. మీ మీడియా ద్వారా కూడా కొంచెం అధికారులు.